ప్రస్తుతం బంగాళాఖాతంలో అండమాన్ సముద్రం వద్ద మరొక అల్పపీడనం ఏర్పడింది. మరొక వైపు అరేబియా సముద్రంలో గుజరాత్ తీరానికి సమీపంలో వాయుగుండం అల్పపీడనంగా బలపడి కేంద్రీకృతమై ఉన్నది. బంగాళాఖాతంలోని ఈ అల్పపీడనం తూర్పు మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించి బంగాళాఖాతంలోని ఉత్తర తీర ప్రాంతాల్లోని ప్రదేశాలపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. బంగాళాఖాతం నుండి తూర్పు గాలులు ద్వీపకల్ప పీఠభూమి మీదకి వీస్తున్నాయి. వీటి ప్రభావంతో అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. అక్టోబర్ చివరి వారంలో తూర్పు తీరంపై ప్రభావం చూపిన ముంతా తుఫాన్ తీరం దాటిన తర్వాత ప్రస్తుతం చాలా చోట్ల పొడి వాతావరణం కొనసాగుతున్నది. ప్రస్తుతం నవంబర్ మూడవ తేదీ తూర్పు మధ్య బంగాళాఖాతము, అండమాన్ సముద్ర ప్రాంతంలో, దక్షిణ కోస్తా తీరానికి సమీప ప్రాంతంలో దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నది.